హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఇక బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. తల్లి, నీకున్న కోరికలన్నీ నెరవేరుస్తాను, నీకున్న సమస్యలన్నీ నేను తీరుస్తాను, నమ్మకంతో ఉండు తల్లి అని చెప్పేసి బాబాగారు అయితే ఈరోజు మనకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నారు. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నా చెయ్యి పట్టుకో, నీ ఒంటరి జీవితానికి ఒక బంధం తోడుగా పంపుతున్నాను, ఇది నీ జీవితానికి పునర్ప్రారంభమమ్మ అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఎవరి కోసం అయితే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నామో, మన జీవితంలో ఒంటరిగా మిగిలిపోయాము అని చెప్పి బాధపడుతున్నామో, అలాంటి వారి కోసం బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి ఈరోజు మనందరి కోసం తెలియపరుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా బాబా గారు ఏం చెప్పబోతున్నారు, బాబాగారి ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా వినాల్సిందే. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నా చెయ్యిని పట్టుకున్నావు, నీ చెయ్యి ఈ జన్మలో వదలని తల్లి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీ కోసం నేను అండగా ఉంటాను. ప్రతి క్షణం నువ్వు నీ సాయి చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తావు. అందుకే నువ్వు నాకు ఎంతో ఇష్టమమ్మా. నీ మనసు చాలా స్వచ్ఛమైనది, అయినా సరే పది మందితో మాటలు పడుతున్నావు. ఇంత స్వచ్ఛమైన మనసుని ఎవరు గుర్తించలేకపోతున్నారు అని వారి మూల మూర్ఖత్వం అమ్మ. ఎందుకంటే ఎవరు చేసుకున్న కర్మల బట్టి వారు అనుభవించక తప్పదు అంటారు. ఈరోజు నువ్వు మంచి కర్మలు చేస్తున్నావు, మంచి మార్గాన్ని ఎంచుకున్నావు, సాయి మాటలను ఆలకిస్తూ ఉంటావు, ఎప్పుడు సాయి ధ్యానం చేస్తూ ఉంటావు. ఈ సాయిని వదలకుండా ఏ క్షణమైనా సరే వెంట పెట్టుకొని నడుస్తావు. అందుకే నిన్ను చూసి ఓర్వలేని వాళ్ళు నీ చుట్టూ చేరుతున్నారు. అలాంటి వారికి బుద్ధి చెప్పే సమయం కూడా వచ్చింది. ఈ బంధం నీకు దగ్గర అవుతుంది. ఎప్పటి నుంచో నీకు ఆ కోరిక ఉంది. ఆ కోరికను తీర్చే బాధ్యత ఈ సాయి తండ్రిది. సాయి ఎప్పుడు మాట చెప్పిన తర్వాత జవదాటడు. అది ఏ క్షణమైనా సరే నీ దగ్గరికి వస్తుంది. ఒంటరి జీవితం అనేది అనుకోకు. నీ చుట్టూ ఈ సాయి ఉన్నాడు. ప్రతి క్షణం నీ మాటలు వింటూ ఉన్నాడు. ఆ బంధం కూడా నీకు దగ్గర అవుతుంది. భయపడకు. జీవితంలో కోల్పోయినవన్నీ తిరిగి నీకు పొందేలా నేను చేస్తాను. నీ జీవితం ఆ క్షణం నుండి సంతోషమయం అవుతుంది. ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు. ఆ క్షణంలో నువ్వు ఈ సాయిని మర్చిపోకూడదు. ఎప్పుడు కష్టంలో ఉన్నప్పుడు సాయిని ఎన్నిసార్లు తలుచుకున్నావో అన్నిసార్లు సంతోషంలో ఉన్నప్పుడు కూడా నువ్వు అలాగే తలుచుకోవాలి. నీ చుట్టూ నేనున్నానని మర్చిపోకు. ఎప్పుడైతే అన్నం తినే ముందు సాయిని తలుచుకుంటావో ఆ విధానంగానే సంతోషంలో ఉన్నప్పుడు కూడా ఈ సాయిని అన్నం తినే ముందు తలుచుకోవాలి తల్లి. ఈ సాయికి ఒక ముద్ద పెట్టాకే నువ్వు తినాలి. రాదు అనుకున్న జీవితం రప్పించడానికి నేను వచ్చాను. నీ జీవితంలో కోల్పోయాను అన్న బాధతో దిగులుతో ఉన్నావని నీ ముందుకు వచ్చి ఈ మాట చెబుతున్నాను. ఈరోజు నా మీద నమ్మకంతో నా చేయి పట్టుకున్నావు కదూ, మరి అంత నమ్మకంతో నా మీద నా చేయి పట్టుకున్నప్పుడు ఇంకా ఎందుకు బాధపడతావు? నీ బంధం దగ్గర కాలేదని ఆ బంధం ఎప్పటి నుంచో ఆరాటపడుతుంది నీకు దగ్గర కావడానికి. కానీ మధ్యలో కొన్ని మనస్పర్ధలున్నాయి. వాటిని తొలగించే ప్రయత్నమే చేస్తున్నాను. సంతోషంగా లేచి నిలబడు, నువ్వు ఆనందంగా తిరుగు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎన్ని అనుకున్నా పట్టించుకోకు. ముందు నీ సామర్థ్యాన్ని బయటపెట్టు, నీ శక్తిని చూపించు. నువ్వు గెలుస్తావు అన్న పట్టుదల నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ముందడుగు వేసి గెలుస్తావు. ఎందుకంటే నీ సాయి ప్రతి అడుగులో నిన్ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నిందలు పడ్డాయని నిందించుకొని కూర్చోకు. ఆ పడ్డ నిందలన్నీ కూడా తొలగించడానికి నీ సాయి ఉన్నాడు. నీ సాయి ఎప్పుడూ రక్షణ కవచంలాగా నీ చుట్టూ వలయంలాగా ఆకారం ఏర్పాటు చేసుకొని ఉన్నాడు తల్లి. ఎందుకు భయపడతావు? నీ జీవితం సంతోషమయం చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు ఏడుస్తూ కూర్చున్నా, సంతోషంగా కూర్చున్నా, దిగులుగా నువ్వు బాధపడుతూ నీ బాధలను ఇంకొకరితో పంచుకుంటూ ఉన్నా కూడా అన్నీ నేను చూస్తూనే ఉంటాను. ఎక్కడున్నా నీ యొక్క ప్రతి క్షణం నేను గమనిస్తూ ఉంటాను. నువ్వు ఏం చేసినా నాకు తెలిసిపోతుందమ్మా. కాబట్టి జాగ్రత్తగా ఈ సాయి చెప్పే మాటలు ఆలకించు. బుద్ధిగా ఉండు, శ్రద్ధ సబూరితో మలుచుకో, నీ జీవితానికి చక్కగా దిద్దుకో. ఎక్కడైతే తప్పు చేస్తున్నావో దాన్ని సరిదిద్దడానికి ఏదో ఒక రూపంలో నీ చుట్టూ నేను ఉండి అది తప్పమ్మా అని నేను నీకు కనిపిస్తూ చెప్తాను. కానీ నువ్వు గుర్తించలేకపోతే మళ్ళీ ఆ తప్పు ఇంకా పెద్దదిగా అయ్యి నీకు సమస్యలు తెచ్చిపెడుతుంది. కాబట్టి జాగ్రత్తగా విను. ఏదైనా సరే జీవితంలో ఎదురేగాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా సమయానుకూలంగా వ్యవహరిస్తూ వెళ్ళు. అంతేకాని దిగులుగా కూర్చుంటే ఏ పనులు అవ్వవు. రాబోయే రోజులలో ఖచ్చితంగా నీ మనసు ఆనందించే విధానంగా సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. నీ కల కూడా తీరబోయే క్షణాలు ఎదురవ్వబోతున్నాయి తల్లి. ఇక మీదట ఆనందంగా ఉండే క్షణాలు దగ్గర అవుతాయి. నీ కల తీరిపోయే సమయం అతి త్వరలో రాబోతుంది. నీ బాబా చెప్పే సత్యం ఏంటో విను తల్లి. నీకోసం ఈ చిన్న కథను తెచ్చాను. ఇందులో జరిగే సంఘటనని బాగా గ్రహించు. అది ఎంతగానో నీ బంధం విలువ పెంచుతుంది. కొన్నిసార్లు తెలిసి తెలియక విజయం సాధించినప్పుడు వారిలో అహంకారం అనేది మొదలవుతుంది. దాన్ని కొంతమంది బయటకి ప్రదర్శిస్తారు, మరికొంతమంది అణిగి మణిగి ఉంటారు. అదే మనిషి ఎప్పుడైతే విజయం సాధించకపోతే ఎన్నో ఆలోచనలతోటి నిరాశగా ఇక ఈ జీవితం ఇంతే అని చెప్పి అనుకొని బ్రతుకుతూ ఉంటారు.
కొంతమంది కొత్త ప్రయత్నాల కోసం మొదలు పెడుతుంటారు. పూర్వం ఒక గొప్ప మహారాజు ఉండేవాడు. అతడు ప్రజలకు ఎలాంటి కష్టం రాకుండా తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు ప్రజల సమస్యలను పరిష్కరించడంలో తమ సమయం అంతా గడిచిపోయేది. ఒకరోజు ఆ మహారాజు ఇలా ఆలోచించాడు. నా జీవితం సగం ప్రజల సమస్యలను తీర్చడంలోనే గడిచిపోతుంది. నేను ఆధ్యాత్మిక విషయాలు గ్రహించలేకపోతున్నాను. శాస్త్రాలు, ఉపనిషత్తులు, గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. అవన్నిటినీ నేను చదవలేకపోతున్నాను. వాటిని చదివి జీవిత సారాంశం తెలుసుకుందామంటే నాకు అంత సమయం దొరకటం లేదు. ప్రతి మనిషి ఒకరోజు చావుకి గురికాక తప్పదు. మరి ఇంత గొప్ప గ్రంథాలు చదవలేకపోతున్నాను అన్న బాధ నాలో నిండిపోయింది. ఒకరోజు సభలో మంత్రులు, శిష్యులు ముందు ఆ రాజు ఇలా అంటాడు. ప్రతి ఒక్కరూ వినండి. నేను గ్రంథాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. కానీ నాకంత సమయం లేదు. కాబట్టి ఇక ఎంతో మేధస్సు గలవారు ఎంతోమంది ఉన్నారు. ఎవరికైతే వీటి గురించి బాగా తెలుసో వారు నాకు వివరించి చెప్పండి. ఆ ఒక్క మాట వల్ల నాకు ఈ గ్రంథాల గురించి పూర్తిగా అర్థమైపోవాలి. అలా మీరు చెప్పగలిగితే నాకు ఎంతో సమయాన్ని ఆదా చేసిన వారు అవుతారు. అలా ఎవరైతే వాటి గురించి ఒక్క మాటలో చెబితే వారికి బహుమానం అందిస్తాను అని ఆ మహారాజు ప్రకటిస్తాడు. అలాగే ఒక వారం రోజులు గడువు కూడా ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు అక్కడున్న మంత్రులు, విద్వాంసులు పెద్ద పెద్ద గ్రంథాలను చదవసాగారు. ఒక్క మాటలో ఆ గ్రంథాల సారాంశం చెప్పడానికి ఎన్ని గ్రంథాలు తిరగవేసినా అలాంటివి వారికి ఎక్కడ కనిపించలేదు. అందరూ నిరాశతో రాజు దగ్గరికి వచ్చి చేరుకుంటారు. మహారాజా, మేము ఎన్నో శాస్త్రాలను, గ్రంథాలు చదివాం. కానీ ఎక్కడ మాకు జీవిత సారాంశం ఒక్క మాటలో చెప్పడానికి మాకు బోధపడలేదు. అప్పుడు మహారాజు, చూడండి, మీకు సాధ్యం కాకపోతే ఈ రాజ్యంలో అలాంటి వారు ఇంకెవరైనా ఉన్నారేమో అని ప్రకటించి చూడండి అని చెప్తాడు. అప్పుడు ఆ మంత్రి, మహారాజా, మన ప్రక్కన రాజ్యంలో ఒక గొప్ప సాధువు ఉన్నారు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయనను తప్పకుండా ఒకసారి కలిసి చూడండి. మీ సందేశం తప్పకుండా తీరుతుంది. మీకు సమాధానం దొరుకుతుంది అని మంత్రి చెప్పగా అది విన్న మహారాజు సైనికులతో పాటు మరుసటి రోజు ఆ సాధువు ఉన్న ఆశ్రమానికి చేరుకుంటాడు. తన సమస్యను ఆ గురువు దగ్గర వివరిస్తాడు. గురుదేవా, ఎలాగైనా సరే ఈ సమస్యకు పరిష్కారం నువ్వే చెప్పాలి అంటాడు. అప్పుడు ఆ సాధువు, మహారాజా, మీరు చెప్పినట్టుగా నా దగ్గర అంత శక్తి కానీ అలాంటి మంత్రం కానీ నా దగ్గర లేదు. కానీ మా గురువు గారు నాకంటే వెయ్యి రెట్ల గొప్పవారు, మహాజ్ఞాని, అన్ని శాస్త్రాలను, వేదాలను, గొప్ప గొప్ప గ్రంథాలను అవపోసన పట్టిన మహానుభావుడు. ఆయన నాకు ఒక ఉంగరాన్ని ఇచ్చి ఇలా అన్నారు, నాయన, ఈ ఉంగరంలోని రాయి క్రింద చిన్న రెండు పత్రాలున్నాయి. ఈ రెండు పత్రాలలో రెండు మంత్రాలు రాసి ఉన్నాయి. అందులో ఒక కాగితం ఆకుపచ్చ రంగులో, మరొకటి ఎరుపు రంగులో ఉంది. నాయన, ఎప్పుడైనా నీ జీవితంలో అత్యంత కష్టం వచ్చి ఇక అంతే ముగిసిపోయింది నా జీవితం అనుకున్న సమయంలో అని ఎప్పుడైతే నువ్వు బాధపడతావో అప్పుడు ఆకుపచ్చని కాగితం విప్పి ఆ మంత్రాన్ని చదువు. వెంటనే ఆ కష్టం నుండి బయటపడతావు. ఇక రెండవ కాగితం, నువ్వు ఎప్పుడైతే సుఖంగా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటావో అప్పుడు మాత్రమే ఈ ఎరుపు రంగు కాగితం తీసి ఆ మంత్రాన్ని చదువు, నీకు జీవిత సారాంశం అర్థమవుతుంది అని చెప్పి మా గురువుగారు నాకు ఈ విషయం వివరించారు. కానీ మహారాజా, ఇంతవరకు నాకు అలాంటి రెండు పరిస్థితులు నాకు ఇంతవరకు ఎదురవ్వలేదు. అందువల్ల ఆ ఉంగరంలోని ఆ కాగితాలు ఇంతవరకు ఎప్పుడు తెరవలేదు. కాబట్టి అది ఈరోజు నీకు ఇవ్వబోతున్నాను అన్నాడు. ఆ సాధువు దగ్గర ఉన్న ఉంగరం తీసుకున్న మహారాజు ఎంతో సంతోషంతో తన రాజ్యానికి చేరుకున్నాడు. కాలం గడుస్తూ ఉంది. ఇలా కొన్ని సంవత్సరాలు ప్రతి క్షణం ఆ ఉంగరంలోని ఆ రెండు కాగితాలలో ఏమి రాసి ఉన్నది చదవాలని అనుకునేవాడు. ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకొని ఆగిపోయేవాడు. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు కాలం అడ్డం తిరిగింది. ఒకరోజు పక్క రాజ్యం మహారాజు ఈ రాజ్యంపై దండెత్తి ఈ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ మహారాజు తన ప్రయత్నం తాను చేసిన ఓడిపోయాడు. అంతేకాదు, రాజ్యంలో ఎంతోమంది సైనికులని పొడగొట్టుకున్నారు. మహారాజు కుటుంబంలో కూడా ఎవ్వరు మిగలలేదు. ఆ మహారాజు తన ప్రాణాలను కాపాడుకోవడానికి కొద్ది మంది సైన్యంతో అడవులలోకి పారిపోతాడు. అలా దట్టమైన అడవుల్లోకి వెళ్తూ వెళ్తూ ఆ కొద్ది సైన్యం కూడా తప్పిపోతుంది, చెరొక దారి అయిపోతారు. అప్పుడు ఆ మహారాజు దట్టమైన అడవిలో ఒంటరిగా మిగిలిపోతాడు. ఆ మహారాజు చెట్ల పొదల్లో దాగి కూర్చున్నాడు. అయినా సరే శత్రువులు వదలటం లేదు. మహారాజుని కూడా ఎలాగైనా ప్రాణంతో ఉంచకూడదని మహారాజు వైపే వస్తూ ఉంటారు. అలా ఆ సైనికులు శబ్దం వినగానే మహారాజు గుండెల్లో దడ పుడుతుంది. అప్పుడు ఆ మహారాజు, నా జీవితం ఇంతటితో ముగిసిపోయింది, ఇంతటి దట్టమైన అడవిలో నిర్జీవన వనంలోనే చావాలా అని బాధపడతాడు. అప్పుడు వెంటనే మహారాజుకి ఆ సాధువు ఇచ్చిన ఉంగరం గుర్తుకొస్తుంది. అప్పుడు సాధువు చెప్పిన విధంగా కష్టం వచ్చినప్పుడు ఆకుపచ్చటి రంగులో ఉన్న కాగితాన్ని తీసి అందులో ఉన్న మంత్రాన్ని చదువు అని చెప్పడం గుర్తుకొస్తుంది. ఆ మంత్రం చదవగానే అతడి మనసులో ఉన్న భయం, దుఃఖం రెండు పోయి అతడిలో చిరునవ్వు మొదలవుతుంది. ఆ కాగితంలో ఇలా రాసింది: ఇది కాలం ఎల్లప్పుడూ ఇలాగే ఉండదు. కాలం మారుతూ ఉంటుంది. కానీ కాలం యొక్క స్వభావం ఇది అని చదివిన తర్వాత మహారాజుకి మళ్ళీ జీవితం పైన ఆశ, కొండంత బలాన్ని నింపాయి. అలా రాత్రి మొత్తం పొదల్లోనే గడిపేశాడు. తర్వాత ఎంత వెతికినా మహారాజు దొరకపోవడంతో ఆ సైనికులు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత మహారాజు అక్కడి నుండి బయటకు వచ్చి ఆ మంత్రాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా అనుకుంటూ తన మిగిలిన సైన్యం దగ్గరికి చేరుకున్నాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత తన కొద్ది సైన్యాన్ని వెంట పెట్టుకొని ఇతర రాజ్యాల సహాయం తీసుకొని మళ్ళీ పెద్ద యుద్ధం చేసి మళ్ళీ తన రాజ్యాన్ని వశం చేసుకుంటాడు. తన రాజ్యంలో పూర్వ వైభవాన్ని మళ్ళీ పొందుతారు. తన రాజ్యంలో మళ్ళీ ఎవరైనా దండెత్తి వచ్చినా గట్టిగా నిలబడి గెలవడానికి సైన్య బలగం కూడా పెంచుకున్నాడు. ఆ మహారాజు యొక్క గొప్పతనం తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఎదిరించేవారు కాదు. అలా తన రాజ్యాన్ని గొప్పగా పరిపాలిస్తున్నాడు. అప్పుడు మహారాజు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పుడు నా రాజ్యంలో ఏమీ తక్కువ లేదు, అన్నీ ఉన్నాయి. విశాలమైన రాజ్యం, గొప్పమైన సైన్యం, అంతకంటే ఎక్కువ ధనం, ఇంకా ఎంతో సంతోషంగా కూడా ఉన్నాను. ఇంతకంటే ఈ మానవ జన్మకి ఇంకేం కావాలి అనుకుంటూ ఆనందపడ్డాడు. అదే సమయంలో ఆ సాధువు ఇచ్చిన ఆ ఉంగరం మళ్ళీ గుర్తుకొచ్చింది. ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఎప్పుడైతే జీవితంలో అన్నీ పొంది ఆనందంగా ఉంటావో అప్పుడు ఎర్ర కాగితంలోని మంత్రం గుర్తుంచుకో అన్నాడు. మరి ఇప్పుడు అన్ని విధాలుగా నాకు అన్నీ సమకూరాయి, ఎంతో ఆనందంగా ఉన్నాను, సర్వ అధికారాలతో పాటు అన్నిటినీ జయించాను. కాబట్టి నేను ఎర్రటి రంగు కాగితం తీసి చదువుతాను అని చెప్పి వెంటనే ఆ ఎర్రటి కాగితంలోని మంత్రం చదివాడు. ఆ మంత్రం చదవగానే అంతవరకు ఉన్న సంతోషం, ఆనందం ఒకసారిగా మహారాజు ముఖంలో వెళ్ళిపోయింది. కన్నుల వెంట నీరు కారుతున్నాయి. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది, ఇది శాశ్వతం కాదు, ఈ సమయం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు, మారిపోతూ ఉంటుంది అని రాసి ఉంది. కొద్దిసేపు ఆ మహారాజు ఆలోచించి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ రెండు కాగితాలలో జీవితం యొక్క సారాంశం పూర్తిగా అర్థమైపోయింది. ఈ కథలోని అసలు అసలు సారాంశం ప్రతి ఒక్కరికి ఇప్పటికే అర్థమైంది అనుకుంటాను. జీవితంలో అన్నీ కోల్పోయాను, ఇక ఏమీ మిగలలేదు అని బాధపడినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, కాలం ఇలాగే ఉండదు, మారిపోతుంది అని గమనించు. ఇక అన్ని సంతోషాలు ఆనందంతో బతుకుతున్నాను అని నీలో అహం మొదలైతే ఇది శాశ్వతం కాదు, ఈ సమయానికి శాశ్వతం ఉండదు అని గుర్తుపెట్టుకో. ఇది ఈరోజు బాబాగారు తెలియజేస్తున్న సాయి సత్యవాక్ అండి. ఎవరైతే జీవితంలో సంతోషంలో ఉన్నా సరే, బాధలో ఉన్నా సరే ఈ రెండు పదాలను గుర్తుపెట్టుకుంటారో వారు జీవితాన్ని గెలిచినట్టు అని ఈ కథ ద్వారా బాబాగారు మనకు తెలియజేస్తున్నారండి. ఈ కథ మీకు నచ్చితే మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్.